త్రిత్వము లేదా త్రియేక దేవుడు అనే పదము బైబిల్ గ్రంథంలో కనిపించదు. అయితే బైబిల్లో ఉన్న కొన్ని వచనాల ఆధారముగా మనము గ్రహించవచ్చు. దైవికమైన సంపూర్ణతను సమానముగా కలిగి ఉన్న ముగ్గురు వ్యక్తులే ఈ త్రిత్వము. వీరినే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు అంటాం. ఈ ముగ్గురు ముగ్గురు దేవుళ్ళు కాదు, దేవునిలో మూడు భాగాలు కాదు. వీరు విడదీయలేని వారు. దైవత్వమును సంపూర్ణంగా ప్రతి ఒక్కరూ కలిగి ఉన్నారు. కావున ఈ ముగ్గురిని కలిపి త్రియేక దేవుడు అంటారు. త్రిత్వములో ముగ్గురు. తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు సృష్టికర్త మరియు అన్నిటికీ అంతిమ మూలము. కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు మానవ రక్షకుడు, మానవాకారములో మానవుల మధ్య నివసించి పరలోకాన్ని మానవులకు ప్రసాదించాడు. పరిశుద్ధాత్మ దేవుడు భౌతికంగా ఉనికి కనిపించకుండా ప్రపంచంలో విశ్వాసులలో పనిచేస్తూ ఉంటాడు. వీరికి సంబంధించి ముఖ్య భావనలు: ఒకటి, ఏకత్వము మరియు భిన్నత్వము కలిగి ఉంటారు. ఈ ముగ్గురిలో ఏకత్వం ఏమనగా ప్రతి ఒక్కరూ పూర్తిగా సమానంగా దేవుడు, అయితే వ్యక్తిగతంగా వేరు. రెండు, ముగ్గురు వ్యక్తులు ఒకే సారాంశాన్ని సంపూర్ణంగా, అంటే సంపూర్ణ దైవత్వము, మహిమ, ఆధిపత్యము, ప్రభావాలను సంపూర్ణంగా మరియు అన్నీ సమానంగా ముగ్గురు కలిగి ఉంటారు. కానీ ఒక్కరు కాదు, ముగ్గురు. మూడు, ఈ ముగ్గురు ఎల్లప్పుడూ ఉంటారు, అంటే నిత్యము ఉంటారు, నిత్యము కలిసి ఉంటారు, నిత్యము ఉనికిలో ఉంటారు. నాలుగు, ఈ త్రిత్వములో ముగ్గురు ఒకరికొకరు వైరుధ్యము కాదు, విరుద్ధము కాదు, వ్యతిరేకము కాదు. అందుచే దేవుడు ఒక్కడే, అయితే వ్యక్తులు ముగ్గురు. బైబిల్లో త్రిత్వమును తెలియచేయు కొన్ని వచనాలు: ఆదికాండము ఒకటి ఒకటి, ఒకటి ఇరవై ఆరు, మత్తయి మూడు పదహారు పదిహేడు, మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది, యోహాను ఒకటి ఒకటి నుండి మూడు వచనాలు, రెండవ కొరింథీ పదమూడు పద్నాలుగు, మొదటి కొరింథీ ఎనిమిది ఆరు, మొదటి పేతురు ఒకటి మొదటి రెండు వచనాలు. ఈ వచనాలను గురించి తర్వాత వీడియోలో ధ్యానిద్దాం. God bless you. Thank you.